మహాభారతంలో మనం తెలుసుకోవలసిన మరొక వ్యక్తి దుర్వాసుడు. దుర్వాసుడు హిందూ పురాణాల్లో ఆత్రి మహర్షి, అనసూయల పుత్రుడు. ఇతడు చాలా ముక్కోపి. అలా కోపం తెప్పించిన వారిని శపిస్తాడు. అందువల్లనే అతడు ఎక్కడికి వెళ్ళినా అందరూ అతను విపరీతమైన భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అతను కోపానికి గురైన వారిలో అభిజ్ఞాన శాకుంతలంలో వచ్చే శకుంతల ఒకరు. అంబరీషుని కథ. భాగవతంలో వచ్చే అంబరీషుని కథ చాలా ప్రాచుర్యం పొందింది. అంబరీషుడు గొప్ప విష్ణు భక్తుడు, సత్యసంధుడు. అతను ఒకసారి గొప్ప యజ్ఞాన్ని నిర్వహించి నారాయణ్ణి మెప్పించి సుదర్శన చక్రాన్ని వరంగా పొందినవాడు. దానివల్ల అతను రాజ్య సంపద, శాంతి సౌఖ్యాలతో విలసిల్లుతూ ఉంటుంది. రాజ్యానికి రక్షణ కవచంగా కూడా ఉంది. ఒకసారి అంబరీషుడు ద్వాదశి వ్రతం నిర్వహించాడు. ఈ వ్రతం ప్రకారం అతని ఏకాదశి ప్రారంభం కాగానే ఉపవాసం ప్రారంభించి ద్వాదశి రోజు ముగించి ప్రజలందరికీ భోజనం పెట్టాల్సి ఉంటుంది. మహాభారతంలో దుర్వాసుడు అతను తమ భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి, అతిథిగా ఆదరించిన వారికి వరాలు అనుగ్రహిస్తుంటాడు. వాటిలో ముఖ్యమైన ఘట్టం కుంతీదేవి బాల్యంలో జరిగింది. కుంతి చిన్నతనంలో తన పెంపుడు తండ్రి అయిన కుంతీభోజుడి దగ్గర పెరుగుతుంది. ఒకసారి దుర్వాసుడు అతను దగ్గరకు అతిథిగా వస్తాడు. అతను దుర్వాసుడికి మర్యాదలు చేయవలసి బాధ్యత కుంతీదేవికి అప్పచెబుతాడు. ఆమె దుర్వాసుడు ఎలాంటి కష్టాలు పెట్టినా ఓర్చుకొని బాగా సేవలు చేస్తుంది. దుర్వాసుడు అందుకు సంతృప్తిపడతాడు. అతను తిరిగి వెళ్ళేటప్పుడు ఆమెకి అంతర్వన వేదంలోని దేవతా ఉపాసన మంత్రాలను కొన్నిటిని ఉపదేశిస్తాడు. ఆ మంత్రాల సాయంతో ఆమె కోరుకున్న దేవతలను ప్రార్థించే వరం సంపాదిస్తుంది. దీని సాయంతోనే ఆమెకు ముగ్గురు పాండవులు సంతానంగా పొందుతారు. పెళ్లి కాక మునిపే సూర్యుణ్ణి ప్రార్థించి కర్ణుని సంతానం పొందుతుంది. కానీ అవివాహిత కావడంతో ఏం చేయాలో పాలు పోక ఆ బిడ్డను నదిలో వదిలేస్తుంది. అలా వదిలేసిన వాడే కర్ణుడు. కర్ణుడు మహాభారత ఇతిహాసంలో ఒక వీరుడు. దుర్వాసుడ మహర్షి కుంతీభోజుని కుమారి అయిన కుంతికి ఇచ్చిన వర ప్రభావంతో సూర్యదేవునికి ఆమె కలిగిన సంతానము కర్ణుడు. సూర్యుని అంశాన సహజ కవచ కుండలాలతో జన్మించి కర్ణుడి సూర్య తేజస్సుతో ప్రకాశించాడు. కర్ణుడు పూర్వజన్మ. కర్ణుడు పూర్వజన్మలో సహస్ర కవచుడు అనేవారు. అతనికి 1000 కవచాలుండేవి. అతనికి ఉన్న 999 కవచాలు నరనారాయణులు ఛేదించి సంహరిస్తారు. అతడి తర్వాత జన్మలో సహజ కవచ కుండలాలతో కర్ణుడిగా కుంతి గర్భాన జన్మించాడు. నరనారాయణుడు అతని కురుక్షేత్ర సంగ్రామంలో సంహరించారు.
కుంతి కన్యగా ఉన్నప్పుడు సూర్యప్రసాదముగా పుట్టిన కొడుకు కుంతి. ఇతడు పుట్టిన తోడనే కుంతి ఇతనిని దైవికముగా అప్పుడు దొరికిన ఒక మంజసంయందు పెట్టి గంగలో పడవేసి తన ఇంటికి పోయెను. అంతటా సూత వంశోద్భవుడు అగు అతిరథుడు అనువాడు తన భార్య అగు రాధయు తనును గంగయందు జలక్రీడలాడుచు ఉండి ఆ మంజసన కనిపెట్టి తెచ్చి తెరచి అందు సూర్యుని వలె వెలుగుచున్న బాలకుని చూచి, బిడ్డలు లేని మనకు దైవము ఈ బిడ్డను ఒసంగెను అని అనుకొనుచు వానిని ఎత్తుకొని పోయి పెంచుకొనిరి. అది కారణముగా కర్ణుడు సూతపుత్రుడు అనియు రాధేయుడు అనియు చెప్పబడును. వీడు సహజ కర్ణ కుండలుగా అగవుట కర్ణుడు అనియు వసువర్మ ధర్ముడు కావున వసుసేనుడు అనియు నామం పడిసెను. మరియు కర్ణుని పెంపుడు తండ్రి అగు సూతుడు అస్త్ర విద్యాభ్యాసమైన రాజకుమారులకు ఎల్లా అస్త్ర విద్య కరుపుచు ఉన్న ద్రోణాచార్యుల సకల విద్యలు నేర్పెను. కానీ మంత్రసహితమైన కొన్ని దివ్యాస్త్రములను మాత్రము అతనికి ఇవ్వడానికి నిరాకరించెను. అంతటా కర్ణుడు ఎట్లయినా ఆ అస్త్రాలను గ్రహింపవలెనని తలుపు బ్రాహ్మణ వేషం వేసుకొని పరశురాముని ఆశ్రయించి ఆయన వద్ద సాంగము అస్త్రవిద్య అభ్యసించి ద్రోణికి ప్రియ శిష్యుడు అగు అర్జునుని ఎడల మత్సరము కలిగి ఉండెను. కనుక దుర్యోధనుడు ఇతనికి తనకు పరమాప్తునిగా చేసుకొని అంగదేశ రాజాభిషక్తునిగా చేసెను. ఇతడు బ్రాహ్మణ వేషంలో పరశురాముని యొద్ద విలువిద్య నేర్చుకొనినప్పుడు ఆయన ఈ దొంగతనము తెలిసికొని తాను ఉపదేశించిన మహాస్త్రములు ఇతనికి ఆపత్కాలము ఫలింపబోవునట్లు శాపమిచ్చెను. ఇదిగాక కర్ణుడు విలువిద్య అభ్యసించు వేళ ఒకనాడు ఒక బయల విలు సాధన చేయుచు ఉండగా ఒక బాణము అచ్చట మోయుచున్న ఒక బ్రాహ్మణుని ఆవు పెయ్య మీద పడి అది చచ్చెను. దానికి బ్రాహ్మణుడు కోపించి కర్ణుని సమరోద్రేకమున రథచక్రము పుడమిన కృంగునట్లుగా ఏ వీరుని మార్కొని గెలువగోరు పోరునే ఆ వీరునిచే అతడు చచ్చునట్లుగా శపించెను. ఇతడు మహాదాత. సూర్యప్రసాదము వలన పుట్టినప్పుడే తాను పడిసి ఉండిన సహజ కవచ కుండలంలో ఇంద్రుడు అర్జునుని మేలుకై బ్రాహ్మణ వేషము తాల్చి వచ్చి తన్ను యాచింపగా అది తెలిసియు వెనుదీయక ఇచ్చేసెను. కనుకనే అతిదానార్థ కర్ణ అంటారు. మహాభారతంలో కర్ణుని పాత్ర. కర్ణుడు మహాభారతంలో ఉన్నతమైన స్థానంతో పాటు ఎన్నో సంక్లిష్టమైన సమస్యలు ఎదుర్కొనే వ్యక్తి పేరు పొందాడు. తన ప్రభువైన దుర్యోధనుని ఆదరణతో మరణించే వరకు రుణపడి ఉండటం, అవమానాలు కూడా పొందిన వ్యక్తి కర్ణుడని చెప్పవచ్చు. కర్ణుడు ఎప్పుడూ సంతోషంగా దానగుణంతో ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా తక్కువ కులంలో జన్మించిన వాడని పిలిచేవారు. ఇది కర్ణుని జీవితాంతం వరకు ఈ అవమానంను ఎదుర్కొన్నాడు. శకుని సలహాలతో విభేదించిన కర్ణుడు దుర్యోధనుని కొరకు తన జీవితాన్ని పణంగా పెట్టిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయాడు. కర్ణుడి మరణం.
కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో 17వ రోజు కర్ణుడు అర్జునుతో జరిగిన యుద్ధంలో మరణించాడు. కర్ణుడికి ఉన్న దివ్య అస్త్రములు, కవచకుండలాలు అన్నీ పోగొట్టుకొని పరశురాముడు ఇచ్చిన బ్రహ్మాస్త్ర ప్రయోగం మరిచిపోయి తన రథచక్రాలు యుద్ధభూమిలో చిక్కుకున్న తర్వాత మరణం పొందినాడు. కర్ణుడు తన సొంత సోదరునైన అర్జునుని చేతిలో మరణించాడు. కర్ణుని మరణం తర్వాత కుంతి యుద్ధభూమి వెళ్ళింది. పాండవులు ఆ రోజు సాయంత్రం కర్ణుడితో తమకున్న సంబంధం గురించి తెలుసుకున్నారు. మరణించిన కర్ణుడి చివరి కర్మలను కూడా వారే నిర్వహించారు. మహాభారతంలో కర్ణుడి మరణం పుట్టుకతోనే సవాలు. అవమానకరమైన, అన్యాయమైన, ప్రతిభావంతులైన, ధైర్యవంతుడైన కర్ణుడు తన అంతిమ ప్రత్యర్థి అయిన అర్జునుడితో మరణించాడు.